Hi guys, Makthal మండలం, అర్బన్ డిస్టిక్. నా పేరు బన్శంకర్. ఇక్కడ బసవేశ్వర విగ్రహావిష్కరణ జరుగుతుంది. అందరు నాయకులు వస్తున్నారు. ఇక్కడైతే అంతా మీటింగ్ జరుగుతుంది. మక్తల్కి ఫస్ట్ టైం మహాత్మా శ్రీ బసవేశ్వర విగ్రహావిష్కరణ జరుగుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ రావాలంటే నాది సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేసుకోండి. కొత్తగా నేను వీడియోస్ చేస్తున్నాను, నాకు తెలియదు, ఇంకా కొద్దిగా అలవాటు చేసుకుంటున్నాను ఇప్పుడిప్పుడు. ఇక్కడ చూడండి, ఇది మక్తల్ దండు క్రాస్ రోడ్. ఇది అంటే బసవేశ్వర సర్కిల్ అని పేరు నామకరణంగా పెట్టడం జరిగింది. ఇక్కడ అందరు వస్తున్నారు. Like, share and subscribe.